గండికోటలో ఇంటర్ విద్యార్థిని దారుణ హత్య. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం గీతం జూనియర్ కాలేజీలో రెండవ సంవత్సరం చదువుతున్న మైనర్ బాలిక గండికోటలో దారుణ హత్యకు గురైంది. ఈ ఘటనకు సంబంధించి ఎర్రగుంట్ల మండలం హనుమనగుత్తి గ్రామానికి చెందిన లోకేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీసీ ఫుటేజీలు ఆధారంగా నిందితుల్ని గుర్తించినట్లు తెలుస్తోంది. హత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. గండికోటలో ఇంటర్ విద్యార్థిని దారుణ హత్య. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం గీతం జూనియర్ కాలేజీలో రెండవ సంవత్సరం చదువుతున్న మైనర్ బాలిక గండికోటలో దారుణ హత్యకు గురైంది. ఈ ఘటనకు సంబంధించి ఎర్రగుంట్ల మండలం హనుమనగుత్తి గ్రామానికి చెందిన లోకేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీసీ ఫుటేజీలు ఆధారంగా నిందితుల్ని గుర్తించినట్లు తెలుస్తోంది. హత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది.